కామేశ్వరప్రేమరత్నమణిప్రతిపణస్తనీ నాభ్యాలవాలరోమాలిలతాఫలకుచద్వయీ. కామేశ్వరుడికి పరమేశ్వరుడికి అమ్మవారికి జూదం జరిగిందంట. అయ్యవారు నేను ఒక రత్నాన్ని పెడుతున్నాను, నువ్వేం పెడుతున్నావు అన్నాడట. నేను నా అందాన్ని పోటీగా పెడుతున్నాను, కావాలంటే గెలుచుకోవయ్యా అనిందంట. పైగా నువ్వు ఒక్క రత్నమే పెట్టావు, మణి ప్రతిపనస్థని, నేను రెండు రత్నాల్ని పెట్టాను, నాదే ఎక్కువ పందెమయ్యా అనిందంట. తప్పకుండా అమ్మవారే గెలుస్తుంది, ఎందుకంటే శివుడికి అమ్మవారి చేతిలో ఓడిపోవడం సరదా. నాభ్యాలవాల రోమాలి లతాఫలకుచద్వయి. నాభి చాలా గొప్ప మాట. తీగ పైకి పెరగాలంటే చెట్టుకు కింద ఆలావలం చేస్తాం కదా, పాదు అంటారు. అలా ఆలావలం చేసినట్టుగా అమ్మవారి యొక్క నాభి లోతుగా ఉందంట. అమ్మవారికి మరీ లోతుగా ఉంటుంది, ఎందుకంటే ఈ బ్రహ్మాండ భాండాలను పోషించగలిగేటువంటి ఐశ్వర్యం అంతా అక్కడుంది. మన పెద్దవాళ్ళు ఇప్పటికీ కూడా బొడ్డు కిందకి చీర కట్టుకోవద్దంటారు, ఎందుకంటే శరీరం మొత్తానికి కేంద్ర బిందువు నాభి. నా వయసులో ఉన్న వాళ్ళందరికీ సోదరి మనుల్లా భావించి చెప్తున్నా, నాభి ఎట్టి పరిస్థితుల్లోనూ బయటికి కనబడకూడదు. మనకు భక్తి ఉండదు, సౌభాగ్యం ఉండదు, ఐశ్వర్యం ఉండదు, డబ్బు నిలవదు, అనేక రోగాలు వస్తాయి, మహాదోషం అది. కాబట్టి అమ్మవారి లాగానే మనం కూడా ఆ సౌభాగ్యాన్ని దాచుకోవాలి.